రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
చకోరాన్నే చల్లని సమీరమే నీ సాంగత్యమై, నీహారికా సామీప్యమే మన అద్వైతమై, మనసు మౌనం కన్నుల భాసగా నా గుండె భాష్యమై క్షణక్షణం ఎన్నెన్ని భావాలు తెలుపుతోందో. చల్లని సమీరమే నీ సాంగత్యమై, నీహారికా సామీప్యమై మన అద్వైతమై, మనసు మౌనం కన్నుల బాసగా నా గుండె భాష్యమై క్షణక్షణం ఎన్నెన్ని భావాలు తెలుపుతోందో. నీ భావుకత స్నిగ్ధత్వపు రూపం నా గుండె భావుకలో కన్నీటిని నింపుతోంది. పున్నమి వెలుగులాంటి నీ అనుభూతి, పున్నమి వెలుగులాంటి నీ అనుభూతి నా మనసుకు సోకి మురిసిపోతోంది. ఎడారి ఇసుక చారల్లే, ఎడారి ఇసుక చారల్లే నీ ఆలోచనలింకా నా మది నిండా పరుచుకునే ఉన్నా, ఒయాసిస్సు ఆశలన్నీ చుట్టుముడుతుంటే ఎండమావి భ్రమలన్నీ ఆవలికి నెట్టేస్తున్నా, ఎండమావి భ్రమలన్నీ ఆవలికి నెట్టేస్తున్నా. ఎంత చేదునైనా మింగగలనులే, ఎంత చేదునైనా మింగగలనులే, నీ ప్రేమ చుక్క దానిలో మిళితమై ఉందిగా. ఎల్లలేని నీ అనుభూతుల్లో మునుగుతూ, అంతమే లేని నీ అపురూపాల్లో తేలుతూ, ఎల్లలేని నీ అనుభూతుల్లో మునుగుతూ, అంతమే లేని నీ అపురూపాల్లో తేలుతూ, నీకోసం జీవితాంతం ఎదురుచూసే చకోరాన్నే, నీకోసం జీవితాంతం ఎదురుచూసే చకోరాన్నే.